హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది అయితే చాలా రోజుల నుంచి ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే మన మంత్రి సీతక్క గారు ఈ రోజున ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో దాని గురించి ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఆసరా చేయూత పథకం సంబంధించిన గైడ్లైన్స్ అనుకోవచ్చు దీన్ని. ఏ విధంగా డబ్బులు విడుదల అవుతున్నాయి, అలాగే ఏ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే డబ్బులు వస్తున్నాయి, వాటి గురించి మనమైతే తెలుసుకుందామండి. మీలో కనుక ఎవరైతే ఆసరా పెన్షన్దారులు ఉన్నారో ఈ ఆసరా చేయూత పథకం ద్వారా నిజంగానే 4016 రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందా, ఇంకా 6016 రూపాయలు ఈ వికలాంగుల సోదరులకి కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందని ఇప్పటికే చాలా మందికి అయితే డౌట్లు అయితే ఉండవచ్చు. సో మనమైతే ఈరోజు వీడియోలో అన్ని విషయాల గురించి అయితే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఈ ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో గతం నుంచి ప్రభుత్వం ఏదైతే ఉందో బీఆర్ఎస్ అదే ప్రారంభించడం అయితే జరిగిందండి. కేవలం 200 రూపాయలు ఉండేది కదా, సో దాన్ని ఏకంగా 2000 రూపాయలు చేసింది గతంలో ఉన్న సీఎంగా కేసీఆర్ గారండి. సో కేసీఆర్ గారు వెళ్ళిన తర్వాత వచ్చేసి కాంగ్రెస్ అధికారంలో వచ్చిన తర్వాత హామీలు ఎలా ఉన్నాయంటే ఇప్పుడు మీరు 2000 రూపాయలు పొందుతుంటే మేము అధికారంలో రాగానే 4016 రూపాయలు పొందుతారు. దాంతోపాటు 3000 రూపాయలు ఎవరైతే పొందుతున్నారో వాళ్ళకైతే ఏకంగా 6000 రూపాయలు అనేది పొందడం అయితే జరుగుతుందని చెప్తున్నారండి. సో గతానికి వచ్చేసి మనమైతే చూసుకుంటే ఆ విధంగా డబ్బులు అనేది మనకి ఎప్పుడైనా వచ్చిందంటే ఒక్క రూపాయి కూడా ఇప్పటికీ రాలేదని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే మాట్లాడుతున్నారు. సో మొత్తానికి ఈ ఆసరా చేయూత పెన్షన్ పథకం సంబంధించిన డబ్బులు వస్తాయా రావా అంటే ప్రజెంట్గా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు ఏదైతే నెల అయితే నడుస్తుందో సెప్టెంబర్ నెల, ఈ నెల నుంచి మాత్రమే పథకం అయితే ప్రారంభించడం అయితే జరుగుతుంది. కాకపోతే దీనికి ముఖ్యంగా ఎవరు అర్హత కలిగి ఉంటారంటే గతం నుంచి ఎవరైతే పాత పెన్షన్ పొందుతున్న వాళ్ళు అయితే ఉంటారో వాళ్ళకి మాత్రమే ముఖ్యంగా అది దీంట్లో అయితే రావడం అయితే జరుగుతుందని డబ్బులని చెప్తున్నారండి. సో మరి కొత్త వాళ్ళకి అవకాశం అయితే లేదంటే ప్రజెంట్గా కొత్త వాళ్ళకి ఎలాంటి అవకాశం అయితే లేదు. గతం నుంచి పొందుతున్న 3 లక్షల మంది అయితే మన తెలంగాణలో అయితే ఉన్నారు. అన్ని జిల్లాల్లో కలుపుకుంటే వాళ్ళకి ఇప్పుడు చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అనేది ముందుకైతే వచ్చింది. కాబట్టి హామీలు ఏదైతే ఇచ్చిందో అదే విధంగా వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇంకా వికలాంగులు సోదరులకైతే 6016 రూపాయలు అనేది ఈ నెల ఆఖరణ వచ్చేసి డబ్బులు పడతాయి. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి ఈ రోజున. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం.